అరసవల్లికి వెళ్ళడానికి అయితే శ్రీకాకుళం కాంప్లెక్స్కి అయితే వచ్చాను చూడండి. ఇక్కడ నుంచి అయితే బస్ వేలు లేదంటే బయటకు వెళ్తే ఆటోలు ఉంటాయి. అక్కడ నుంచి కూడా అరసవల్లికి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ అరసవల్లి రావడానికి బస్ వే అయితే కాంప్లెక్స్ నుంచి అయితే ఉంటుంది, లేదంటే ఆర్బీఎస్ నుంచి కూడా ఆటోలు దొరుకుతాయి.
ఆగు, ఆగు.
అరసవల్లికి అయితే చేరుకున్నాము. ఇక్కడైతే బస్ దిక్కోనికి అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. దర్శనానికి అయితే చాలా ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చాము. అందుకే షాపులు అయితే ఇప్పుడిప్పుడే తెరుస్తున్నారు ఒక్కొక్కటి. కొన్ని షాపులు తెరు, మరి కొన్ని షాపులు అయితే ఇంకా తెరవలేదు. కెమెరాస్, ఫోన్స్ అయితే లోపల అయితే అలో చేయట్లేదు. బయట నుంచి అయితే వీడియో తీసుకుని వెళ్ళిపోవాల్సిందే. మేమైతే ఇక్కడ నుంచి అయితే వీడియో తీసుకుని అయితే అన్ని సామాన్లకి ఇక్కడ భద్రపరుస్తున్నారు. నేనైతే ఇప్పుడు చూడండి చెరువు దగ్గర అయితే వచ్చాను. ఇక్కడైతే మేము ఏం చేయము, కానీ అలా చూడడానికి అయితే వచ్చాము. దర్శనానికి వెళ్ళే ముందు ఎవరైనా స్నానాలు కానీ లేకపోతే ఇక్కడ పుణ్యక్షేత్రాలు చేయడానికి అయితే ఈ చెరువు మీదకి అయితే వచ్చారు. ఈ సీజన్లో అయితే వాటర్ చాలా తక్కువగా ఉండడం వల్ల అయితే నీరు లేదు, చాలా తక్కువగా ఉంది. చెరువు మధ్యలో కూడా ఒక విగ్రహం అయితే పెట్టారు. చూడడానికి అయితే చాలా బాగుంది. Wow, nice.
ఆ ముడి పడిపోతే మరీ గేర్ ఎక్కువ.
మరి ఆడి కొడుకు కన్నా ఎక్కువైపోయింది.
దీని కొడుకు అసలే పొగరు.
అదే దీని కొడుకు కన్నా
పొగరు చూసారు, మరి కొంత పొగరు పడిపోద్ది.
ఆ ఇంట్లోనే ఉన్నది ఆ
వీడు తల్లికి విలువ ఇవ్వడు, తండ్రికి విలువ ఇవ్వడు. అది చూసి మరి కొంచెం పొగరు పడిపోద్ది అది.
గుండు కొట్టిద్దాం అనుకుంటే చూడండి, ఇక్కడైతే సపరేట్గా ఉంది. ఎవరైనా ఇక్కడ వచ్చి గుండు కొట్టుకోవచ్చు. ఈ గేట్ అయితే చూసారా, ప్రత్యేక దర్శనం చేసుకునే వాళ్ళు మాత్రమే. ఒక టికెట్ ఖర్చుకుని అయితే 500 రూపాయలు. ఈ గేట్ నుంచి వెళ్తే ఇంచుమించు ఒక 20 మినిట్స్లో అయితే దర్శనం అయితే అయిపోద్ది. మేమైతే ఇంత బడ్జెట్ పెట్టుకుని అయితే లోపలికి అయితే వెళ్ళాము.
హలో, చెప్పాలి.
సూర్యదేవాలయం పక్కన అయితే ఈ టెంపుల్ అయితే ఉంది. చూడడానికి చాలా బాగుంది. ఎవరైనా వస్తే ఈ ఆలయానికి అయితే రావడం తప్పుకోకండి. ఎంతమ్మా? ఎంతమ్మా?
కట్ట 30 ఉంది, 40 ఉంది మనోడా.
30 ఇచ్చేయండి.
ఎన్నానా?
ఒకటి.
ఏనా?
కొబ్బరికాయలు తీసుకుని అయితే దర్శనానికి అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. చూడండి. దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదాలు తీసుకోవడానికి అయితే ఇక్కడైతే వచ్చాము. లడ్డూలు తీసుకోవడానికి వచ్చాము. ప్రసాదాలు ఇచ్చే స్థలం ఇది. ఒక్క లడ్డుకు 15 రూపాయలు. అన్న, లడ్డు ఎంత అన్న?
లడ్డు 15, పులిహోర 15.
లడ్డూలు ఇచ్చారా నాలుగు?
మేమైతే నాలుగు లడ్డూలు తీసుకుని అయితే వెళ్తున్నాము. నాలుగు లడ్డూలు అయితే తీసుకున్నాము. పులిహోర కూర అయితే నచ్చుకొని అయితే పులిహోర పొట్లం తీసుకున్న తర్వాత అయితే దాన్ని ముచ్చు కవర్ తీసుకోవడానికి అయితే ఈ ముచ్చు అయితే 5 రూపాయలు తీసుకున్నారు. బయటకు వచ్చుకొని అయితే ఈ కవర్ తీసుకుని అయితే పులిహోరలో పెట్టుకొని అయితే తీసుకెళ్తున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత శనగలు తీసుకోవడానికి అయితే షాప్కి అయితే వచ్చాము.